హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి మసాలా టీ కోసం మసాలా తయారు చేస్తున్నాను. ఇది సుమారుగా ఒక ఇరవై రోజుల దాకా వస్తుందండి ఇంత కొట్టుకుంటే. మా ఇంట్లో ఎవరు తాగరు, నేను ఒక్కదాన్ని, అందుకని చెప్పి కొంచెమే చూపిస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ యాలకులు తీసుకోండి, సొంటి కూడా ఎక్కువ తీసుకోవచ్చు. లవంగాలు మాత్రం కొంచెం తక్కువ తీసుకోండి. ఒక స్టార్ పువ్వు, దాల్చిన చెక్క అండి, జాజికాయ అండి, అది ఒక ముక్క వేసుకోండి. ఇవన్నీ చక్కగా వేయించుకొని సిమ్లో పెట్టి వేయించండి. కొంచెం ఎక్కువ వద్దు, మా మాడిపోని వద్దు, లైట్గా వేయించేసి పొడి కొట్టేసుకోవటమే. సొంటి మాత్రం మిక్సీలో పడదండి, ఇంత ఇట్లా ఉంటే కొంచెం రోట్లో ముందు దంచండి, దంచాక వేయించండి. జాజికాయని కూడా కొంచెం దంచాలి. దంచాక ఇవన్నీ చక్కగా వేయించుకొని మిక్సీలో వేసేసుకోండి. చక్కని పౌడర్ తయారవుతుంది. టీ పెట్టుకున్నప్పుడు కొంచెం ఓ పావు స్పూన్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా సరిపోతుంది. టీ కండి మంచి టేస్ట్ని ఇస్తుంది. చలికాలం కూడా వచ్చింది కదండి, ఈ చలికాలం అందరికీ జలుబులు దగ్గులు ఏదో ఒకటి తేడా చేస్తుంది, గొంతు గరగరమంటాం. అలాంటప్పుడు ఇలాంటి టీ తాగామనుకోండి, చక్కగా గొంతు క్లియర్ అయిపోతుంది, జలుబు రాదు, దగ్గు కూడా వచ్చినా కూడా తగ్గుతుందండి, సొంటి తగ్గిస్తుంది. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచివేనండి. ఇవన్నీ వేసుకుని తాగామంటే అద్భుతమైన టీ తయారవుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సొంటిని జాజికాయని ఇలా కచ్చాపచ్చ దంచండి రోట్లో, లేకపోతే మిక్సీకి అడ్డు వస్తుంది అన్నమాట, నలగదు మిక్సీలో. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇవన్నీ వేసి వేయించుకుందాం. ఇందులో నుంచి వాసనలు బయటకు వస్తాయి చూడండి, అప్పుడు కట్టేసేయండి. మంచి వాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువ వేయించినా టీ బాగావు.
క్రీస్తుని ఆత్మను ఎడబాయినట్లు చేయకండి చేయకండి. మీ శత్రువుల చేతిలో
చెయ్యి ఆపకుండా తిప్పుతూనే ఉండండి.
నన్ను కాపాడండి నన్ను కాపాడండి. నా మరణ సమయమందు నా మరణ సమయమందు మీరు నన్ను మీరు నన్ను పిలుచుకొనండి పిలుచుకొనండి. నరదూషణలు నరదూషణలు రాచేయండి రాచేయండి. అప్పుడు అప్పుడు మూడు కుటుంబంతో కూడా మూడు కుటుంబంతో కూడా
ఇప్పుడే కొంచెం కొంచెం వాసనలు బయటకు వస్తున్నాయి.
లేని కాలము నేను మిమ్మల్ని దృఢమైన ప్రతిజ్ఞను నా హృదయమునందు ఉదయింప నాలుగు నా
ఇలా వేగేటప్పుడు మనం దంచి పెట్టుకుని ఈ పౌడర్లు అదే సొంటిను జాజికాయ వేసేసి ఇంకొక ఒక నిమిషం పాటు వేయించండి, సరిపోతుంది.
నా నేనైనా ప్రతివాని ప్రార్థన.
యలమర్తి వెంకటేశ్వరరావు గారు యలమర్తి రాణి గారుల కుమారుడు యలమర్తి వంశీకి, పరిశాల యేసుదాసు పరిశాల జ్యోతి గారుల కుమార్తె పరిశాల మధులతకి వివాహం జరగబోతున్నది.
ఈ పౌడర్ అండి ఛాయలు వేసి తాగితే అసలు ఎంత బాగుంటాయో చెప్పలేను, హాయిగా ఉంటుందండి గొంతుకి.
దేవుడు దంపతులుగా కాబోతున్న వీరిని దేవుడు దీవించాలని మనందరం కలిసి ప్రార్థన చేద్దాం.
ఉదయం లేసేసరికి కొంచెం గొంతు పట్టేసినట్టు ఉంటుంది మనకి, ఫ్యాన్ గాలి వేసుకున్న చల్లగా ఉంటుంది కదా వాతావరణం.
వివాహ ప్రకటన. విజయవాడ కాథలిక గురుమండలము, బెంగళూరు గురుమండలము జ్ఞాన వివాహ ప్రకటన.
అందరూ తాగొచ్చండి, ఇది పచ్చిమేమీ లేదు, ఎవరైనా తాగొచ్చు.
ఇచ్చటనున్న వారందరికీ తెలియజేయడమేమనగా, తాడిగడప కాపరస్తులు జంగం జాన్ వీరమ్మ గారి కుమారుడైన కృష్ణారావుకి లబ్బిపేట విజయవాడ కాపరస్తులు పంది ఆశీర్వాదం రత్నకుమారి గార్ల కుమార్తె అయిన కీర్తికి దేవుని అనుగ్రహం వలన జ్ఞాన వివాహం జరగబోతున్నది. కనుక రక్త సంబంధమైన, వీయ సంబంధమైన, జ్ఞాన సంబంధమైన ఇతర ఇతరమైన ఆటంకములు ఏమన్నా తెలిసిన వెంటనే విచారణ స్వాముల వారికి తెలియపరచవలసిన బాధ్యత.
అన్ని వాసనలు బయటకు వచ్చినాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంక చాలండి ఇంతవరకు, చల్లారనిద్దాం.
వివాహ సమయము ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఇది మూడవ ప్రకటన. దేవుడు మనందరికీ.
ఇందులో అండి కొంచెం మిరియాలు కూడా వేసి వేయించండి. మిరియాల వల్ల చాలా ఉపయోగం అండి ఈ చలికాలం, ఎంత వాడితే అంత మంచిది. ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను వేరే వేయించుతున్నాను. అవి త్వరగా అయిపోతే ఇది కొంచెం ఆలస్యంగా అయిపోతాయి, అందుకని చెప్పి నేను విడిగా వేయించుతున్నాను అనమాట. ఇన్ని అయితే సరిపోతాయండి. మీకు ఎక్కువ పౌడర్ కావాలంటే ఎక్కువ వేసుకోండి, అన్నీ కొంచెం కొంచెం పెంచుకోండి. లవంగాయలు మాత్రం తక్కువ వేసుకోండి. ఇది చల్లారిపోయినండి, మిక్సీలో వేసి పౌడర్ కొట్టేసుకుందాం. బరకగా అయినా కొట్టుకోవచ్చండి, మెత్తటి పౌడర్ అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలా. మళ్ళీ టీలో మరుగుతాయి కాబట్టి మనం ఎలా చేసుకున్నా పర్వాలా.
ఆవిడ యొక్క ఆరోగ్యం ఏంటంటే నిరంతరం జపమాల పట్టుకుంటారు. ప్రతిరోజు కూడా బాబా జపమాల వేసుకుంటూ ఈరోజు ఆవిడ చేసిన అద్భుతం అలాంటి అద్భుతం ద్వారా మరింతగా చేసిన మొదటి అద్భుతం మా కుటుంబంలో ఇది. ద్వారా అయితే షుగర్ షుగర్ ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే నొప్పి అనేది తెలియదంట. ఎటువంటి సిమ్టమ్స్ కూడా కనిపించవు. అయితే ఆయన
కూడా చిటపట్లాడుతున్నాయండి, వేగిపోయినట్లేను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి ఐదు నిమిషాలు కూడా టైం అనేది వేస్ట్ చేయకూడదు. వాళ్ళకి
బాగా చల్లారనిచ్చి అప్పుడు పౌడర్ చేద్దాం. తొందరపడి చేశారంటే మళ్ళీ మొత్తం మన మసాలా అంతా మెత్తగా అయిపోతుంది అనమాట, నిలవ ఉండదు. నిలవ ఉండాలంటే కొంచెం ఆరనివ్వాలి. బాగా చల్లారినాకే పౌడర్ చేసుకోండి. మనం ఎప్పుడు టీ పెట్టుకున్నానండి ముందు నీళ్లు ఇలా మరగనివ్వండి. నీళ్లు కాగాకే పౌడర్ వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ముందుకు ముందు వేసేస్తారు చాలామంది, నేను చూస్తాను. అలా వేయకూడదు. ఒక కప్పుకండి, బాగా మరగాలి కదా. ఒక ఒక స్పూను టీ పొడి వేసాను, ఒక స్పూన్ పంచదార. చక్కగా మరగనివ్వండి వీటిని. ఇవి బాగా చల్లారనియండి, పౌడర్ కూడా చేసుకొస్తాను. పౌడర్ ఇలా పట్టేసుకోండి. చాయ్ కూడా మరుగుతున్నాయండి. మరి మరిగినట్లే ఇట్లా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు పాలు పోసేయండి. ఇప్పుడే పొడి వేయద్దండి, ఇది కూడా ఒక మరుగు వచ్చాక అప్పుడు వేద్దాం పొడి. ఈ పొడినండి చల్లారనిచ్చి ఇట్లా ఎయిర్ టైట్ సీసాలో నిల్వ చేసుకోవాలన్నమాట. బాగా టైట్గా ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటే ఉంచుకోండి. ఇలా టీ మరిగేటప్పుడు వేయండి పౌడరు. ముందే వేసామనుకోండి మొత్తం దీనిలో ఉండే ఫ్లేవర్స్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. లాస్ట్లో వేసుకోవాలి ఎప్పుడైనా. ఇంకొంచెంసేపు మరగనిచ్చండి. ఇలా రెండు పొంగులు వచ్చేదాకా మరిగించండి. ఇట్లా మరుగుతుండేనండి ఎంత వాసన వస్తుందో, ఇల్లంతా వచ్చేస్తుంది అనమాట, గుమగుమలాడిపోతాయి. మా ఇంటికి గెస్ట్లు ఎవరు వచ్చినా కూడా ఎలా పెట్టావు ఎలా పెట్టావు టీ అని అడుగుతారు. నేను వాళ్ళకి ఇదే చెప్తూ ఉంటాను, ఇలా చేసుకోవాలని చెబుతాను అనమాట. నాకండి అసలు టీ అలవాటు ఉండేది కాదు. నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు మా మాస్టర్ అనమాట, హెడ్ మాస్టర్ మా గర్ల్స్ హై స్కూల్కి, ఆయన పేరు సుబ్రహ్మణ్యం గారు. ఆయనండి పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయారు. రిటైర్ అవ్వటం కాదు, కాలు యాక్సిడెంట్ అయిందనమాట. యాక్సిడెంట్ అయితే కాలు తీసేశారు. అప్పుడు మా స్కూల్లో హెడ్ మాస్టర్గా పోస్ట్ ఇచ్చారు ఆయనకి. నేనండి చిన్నప్పుడు ఎప్పుడు నిద్రపోతూ ఉండేదాన్ని, ఎక్కువ ఎక్కువ నిద్రపోతుంటే ఆయన ఈ టీ అలవాటు చేశారన్నమాట. టీ తాగితే నిద్ర రాదు, తాగమంటే ఇబ్బే నేను తాగనండి, మా ఇంట్లో పాలు తాగుతాం మేమంటే, కాదని బలవంతాన్ని అలవాటు చేశారు. ఆయనతో పాటు రోజు నాకు ఇచ్చేవారండి, అరకప్పు అరకప్పు అలా అలవాటు చేసేసారు. అప్పటి నుంచి నేను కూడా తాగుతాను. తర్వాత తర్వాత ఇలా మసాలా టీ చేసుకోవడం అలవాటైంది.
చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి, మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక్క నిమిషం పాటు అలా వదిలేయండి. ఏం లేదండి, ఒకసారి వడపోసేసామంటే ఫ్లేవర్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఇలా మూత పెట్టామంటే అందులో నిండిపోతాయి, ఇంకెక్కడికి పోవన్నమాట. ఈ పౌడర్ నుండి ఇట్లా బాటిల్లో తీసేసుకుని టైట్గా మూత పెట్టేసుకోండి. గుమ్మగుమ్మలాడిపోయే చాయ్ తయారైపోయినాయండి. రంగు, రుచి, వాసన అన్నీ బాగున్నాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.